నమస్కారం అండి, నేను doctor Kranthi Shilpa, gynaec consultant, Care Hospitals, Banjara Hills. చాలామంది నా ఓపీకి వచ్చే వాళ్ళు అడుగుతున్నారనమాట, గర్భిణీ స్త్రీలందరూ కూడా, మేడం మాకు pregnancy టైంలో itching వస్తుంది, ఒళ్ళంతా కూడా కొంచెం దురద అనేది ఎక్కువగా ఉంది, అది నార్మలా మేడం, ఎప్పుడు మేము డాక్టర్ని కలవాలి, దానికి గల కారణాలు ఏంటి, దానికి ఏమి ప్రివెన్షన్ మెజర్స్ అంటే ఏమైనా ట్రీట్మెంట్స్ అనేది అవైలబిలిటీ ఉందా అన్న దాని గురించి అడుగుతున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ కారణాలు అయితే ఏంటి అంటే మాత్రం ఈ pregnancy టైంలో వచ్చే హార్మోన్స్ అనమాట. హార్మోనల్ చేంజెస్ వల్ల మనకి ఎంటైర్ బాడీ అనేది కొంచెము దురద అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి కారణాలలో డాక్టర్ని కలవాల్సి ఉంటుంది అంటే ఎంటైర్ బాడీ సివియర్గా ఉంటుందన్నమాట itching. అంటే మైల్డ్గా ఉండడము అంటే రాత్రిపూట మంచిగా నిద్ర పడుతుంది, కొంచెం కొంచెమే itching ఉంటుందన్నమాట. జస్ట్ పొట్ట మీద మాత్రమే ఉన్న వాళ్ళకి అదంతా కూడా మైల్డ్ itching అంటామన్నమాట. సివియర్ itching అంటే ఏంటి అంటే ఎంటైర్ మన పామ్స్, సోల్స్ అంటే రెండు హ్యాండ్స్ కానీ లెగ్స్ అన్నీ కూడా సివియర్గా itching వచ్చి స్క్రాచెస్ పట్టే అంతగా మనం అసలు అన్కంట్రోలబుల్ అనమాట. కంట్రోల్ చేసుకోలేకుండా నైట్ టైం అంతా కూడా స్లీప్లెస్ నైట్స్ ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తొందరగా డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. Most of the times severe itching causes ఏముంటాయి అంటే లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అంటే pregnancy లో కోలిస్టాసిస్ అనేది ఎక్కువ కామన్గా చూస్తామన్నమాట. అలాంటి లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇట్లా సివియర్ ఫార్మ్స్ ఆఫ్ itching అనేది ఉంటుంది. సో ఇలా సివియర్ ఫార్మ్ ఆఫ్ itching ఉన్న వాళ్ళకి తొందరగా డాక్టర్ని కలిసి ఒక రకమైన టాబ్లెట్స్ అనేది ఉందండి, అర్సోడియాక్సికోలిక్ యాసిడ్ అట్లా అవి కానీ స్టార్ట్ చేయగలిగాము అంటే pregnancy ని కొంచెం ఎక్కువ రోజుల పాటు కంటిన్యూ చేయగలుగుతాము. ఇట్లా కండిషన్స్లో సివియర్గా itching ఉండి ఒకవేళ pregnancy కంటిన్యూ చేయలేని పరిస్థితులు వచ్చినప్పుడు తొందరగా డెలివరీ చేసిన తర్వాత ఆ లివర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా అంటే తొందరగా రివర్ట్ అవుతాయి అనమాట, నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఇంత సివియర్ ఫార్మ్ ఆఫ్ itching ఉండి కూడా మనకి లివర్ ప్రాబ్లమ్స్ కానీ లేట్ స్టేజెస్లోకి వెళ్ళాము అంటే మాత్రం అది చాలా డేంజరస్ విషయం అనమాట. సో అందుకే మైల్డర్ డిసీజ్కి సివియర్ డిసీజ్కి డిఫరెన్స్ అనేది చాలా తెలుసుకోవాల్సి ఉంటుంది. మైల్డర్ ఫార్మ్స్ అంటే అంత సివియర్గా కాని వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే జస్ట్ పొట్ట మీద మాత్రమే itching ఉంటుంది, అంటే హ్యాండ్స్, పామ్స్ అండ్ సోల్స్ అవన్నీ కూడా వాళ్ళు itching చెప్పరు, మైల్డ్గానే ఉంటుందన్నమాట. రాత్రిపూట అంతా కూడా నార్మల్గా నిద్ర అంతా కూడా పోగలుగుతారు. సో దాన్ని మైల్డర్ ఫార్మ్స్ ఆఫ్ itching. ఇది నార్మల్గా ప్రెగ్నెంట్ ఇండివిజువల్స్లో చూస్తాము. ఇది యూజువల్గా ఎందువల్ల వస్తుంది అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది. అంటే యూజువల్గా pregnancy లో వచ్చే హార్మోన్స్ మన బాడీ మీద ఎఫెక్ట్ చేయడం వలన అది మనకి itching అనేది వస్తుంది. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట, ఎగ్జిమాలు కానీ అలాంటివి ఉన్నప్పుడు అది సివియర్ స్టేజెస్లోకి వెళ్తుంది pregnancy టైంలో. సో స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు డాక్టర్ని ముందుగా కలిసి మేడం మాకు ఇలా మేము ప్రెగ్నెంట్ అయ్యాము, ఏమైనా టాబ్లెట్స్ చేంజ్ చేస్తారా అన్నది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి ఎలా అంటే itching అనేది ఫీవర్తో పాటు వస్తుంది, అంటే హై గ్రేడ్ ఫీవర్స్తో పాటు వచ్చి టోటల్ బాడీ అంతా కూడా ర్యాష్ వస్తుందన్నమాట. అలాంటి అప్పుడు కూడా డెంగ్యూ కేసెస్లో కానీ వాటిల్లో కూడా మనం itching అనేది చూస్తూ ఉంటాం అనమాట. సో సింపుల్ మెజర్స్ ఏంటి, ఏం చేస్తే మనకి ఇలాంటి itching అనేది తగ్గుతుంది అంటే, యూజువల్గా స్నానం చేసే టైమింగ్ అనేది లెస్ దాన్ 2 to 3 minutes కానీ పెట్టగలిగాము, అది కూడా కోల్డ్ వాటర్ బాత్ అనమాట. అంటే హాట్ వాటర్ కాకుండా కోల్డ్ వాటర్ బాత్ కానీ చేయగలిగాము అంటే itching సెన్సేషన్ అనేది చాలా మటుకు తగ్గుతుంది. ఆఫ్టర్ బాత్ కూడా ఎంటైర్ బాడీ అంతా కూడా మాయిశ్చరైజింగ్ లోషన్ అప్లై చేసుకోగలిగితే మంచిగా ఉంటుంది. పొట్ట మీద కూడా సింపుల్ కెలామిన్ లోషన్స్ అనేది అవైలబిలిటీ ఉందండి, లేదా కోకోనట్ ఆయిల్స్ కానీ అలాంటివి ఏమన్నా అప్లై చేసిన తర్వాత itching తగ్గుతోంది, మనము కంట్రోల్గా ఉంది అంటే అది నార్మల్ టైప్ ఆఫ్ itching అన్నట్టు లెక్క. అలా కాకుండా మీకు సివియర్గా ఉండి, అంటే పామ్స్ అండ్ సోల్స్ అంతా కూడా ఇన్వాల్వ్ అవుతున్నాయి, జాండీస్ అనేది ఏమైనా వస్తూ ఉంది, రాత్రిపూట నిద్ర పట్టకుండా ఉండి, అట్లా సివియర్ ఫామ్స్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కలిసి దానికి తగ్గ ట్రీట్మెంట్ కానీ స్టార్ట్ చేయగలిగాము అంటే బేబీ కూడా ప్రీటర్మ్ డెలివరీస్ నుంచి ప్రివెంట్ చేసి మదర్ కూడా కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా డెలివరీ చేయగలుగుతాం అన్నమాట అండి. ఎర్లీగా సివియర్ స్టేజెస్ని ఐడెంటిఫై చేసుకొని డాక్టర్ దగ్గరికి వస్తే చాలా మంచిది.